नामा शिवाय मङ्गलं या मङ्गलं यकारमङ्गलं यदा तर्तपरिज्ञानवेद्यमङ्गलम् ॐ मङ्गलम् ओङ्कारमङ्गलम् ॐ नामा शिवाय मङ्गलम् ॐ नामा शिवा शिवाय मङ्गलं मा मङ्गलं मकारमङ्गलम् महादेवदयासिन्धुईशमङ्गलम् ॐ मङ्गलम् ओङ्कारमङ्गलम् ॐ नाम शिवाय मङ्गलं श्रीमङ्गलं श्रीकारमङ्गलं सिद्धबुद्धमुक्तरूप आत्ममङ्गलम् ॐ मङ्गलम् ओङ्कारमङ्गलम् ॐ नाम शिवाय मङ्गलम् మంగళం బ్రహ్మసూత్రములియ్యవే సోమకాంతులు మనలు చెక్కిన సొమ్ములను ధరించవే బిందు కళలు మూడువి భూతిరే కలుదిద్దవే వందనంబున గంధమేచే వనరు చల్లవే జల్లవే చందనాగురు పరిమళములు చెలిగమేని పై బొయ్యవే అందమనుచును గంధమాదే వనరు లక్షంతలు జల్లవే పొందుగా శ్రీ తులసిబిల్వం పుసగు శిరమును చవే కుందర వరుని శిఖను మందకల మాలికల మెడలయ్యవే సందేహించక గురుని పైడుతున చూడగా లోక వాసన విడిచి కనుక లోకమందున చూడగా ఏక మనసును బ్రహ్మదేజము రీతి నిలుచుగా అనుది నంభూ పూర్ణత వహించుచు లోపవే ఆనంద దామ మనచు అసమాన్యములియవే అనుసరించు సత్యమునకు అర్ఘపాద్యములియవే అనుభవందే సిద్ధ మనసును ఆసనంబోను చవే స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించము తెచ్చి మంగళ ప్రముఖ పొంగు చూయి వేళ అభిషేకాములు సాయరే సద్గురునికి